నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భద్రాచల రామయ్య క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నాలుగో రోజున శ్రీ రామచంద్రుడు నారసింహుడై అనుగ్రహించాడు. ప్రహ్లాదవర్ధుడిగా కటాక్షించాడు. దశావతార క్రమంలో నాలుగోదైన నృసింహావతారం శరణు కోరిన భక్తులను రక్షించేందుకు స్వామి ఏ రూపంలోనైనా వస్తాడని తెలియజేస్తుంది. ఈ సందర్భంగా మిథిలా స్టేడియంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపం వద్ద స్వామివారిని కొలువు తీర్చారు. భక్తులు గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ మాడవీధుల్లో ఊరేగించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాముండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
సప్తగిరులపై వైకుంఠ ద్వార దర్శనానికి తరలివచ్చే భక్తుల సౌకర్యార్థం విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని తితిదే అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరి చెప్పారు. తిరుమలలోని పలు ప్రాంతాలను అదనపు ఈవో, జేఈఓ వీరబ్రహ్మం, జిల్లా ఏఎస్పీ సుబ్బారాయుడు, సివిఎస్ఓ శ్రీధర్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా అదనపు ఈవో మీడియాతో మాట్లాడుతూ అధికారులతో చర్చించి పూర్తి స్థాయి ప్రణాళికలను రూపొందించినట్లు తెలిపారు.
ఈరోజు అందరం కూడా కలిసి డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు, అలానే జేఈఓ గారు, సివిఎస్ఓ గారు, అలానే పోలీస్ సిబ్బంది, విజిలెన్స్ సిబ్బంది, టీటీడీ ఆఫీసర్స్ అందరం కూడా కలిసి ఒక రకంగా సర్వే చేశాం. అంటే రాబోయే జనవరి పది నుంచి జనవరి పంతొమ్మిది దాకా ఏ రకంగా మనం వచ్చే క్రౌడ్ని, విఐపి మూమెంట్ని, అలానే డ్రాపింగ్ పాయింట్స్ని, పికప్ పాయింట్స్ని ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎలా ప్లాన్ చేయాలి, కంజెషన్ లేకుండా రోడ్డు మీద, అలానే భక్తులకి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా అడ్మినిస్ట్రేటివ్గా ఏ రకంగా డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా వర్కౌట్ చేయాలి, ట్రాఫిక్ స్ట్రాటజీ కానీ వీటి మీద పూర్తి స్థాయిలో ఫీల్డ్ విజిట్ చేసి అందరం కూడా ఫీల్డ్ విజిట్లో చర్చించి రిజాల్వ్ చేయడం జరిగింది.
ఈ నెల పదవ తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు శ్రీవారి భక్తులకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యాన్ని కల్పించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాట్లు చేస్తోంది. పది రోజుల్లో ఆరు లక్షల అరవై తొమ్మిది వేల మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకోనున్నారు. ఇప్పటికే ఆన్లైన్లో టికెట్ల కేటాయింపు ప్రక్రియ పూర్తి కాగా ఆఫ్లైన్ విధానంలో సర్వదర్శనం భక్తులకు తిరుపతిలో తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి టోకెన్లు జారీ అవుతాయి.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలివస్తుంటారు. స్వామివారిని క్షణకాలం దర్శించుకుంటే చాలు జీవితకాలం గుర్తుండిపోతుందని భావిస్తూ ఉంటారు. ఇక వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఏడాదికి పది రోజుల పాటు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం కోసం సామాన్యులే కాదు, వీఐపీలు కూడా క్యూ కడతారు. గతంలో వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే భక్తులను అనుమతించే టీటీడీ పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి వైకుంఠ ద్వాదశి రోజు కూడా దర్శన భాగ్యాన్ని కల్పించింది. రష్ ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉండడంతో రెండు వేల ఇరవై నుంచి శ్రీరంగం ఆలయం తరహాలో పది రోజుల పాటు అనుమతించే విధానాన్ని ప్రారంభించింది. గతంలో రెండు రోజుల వ్యవధిలో ఒక లక్ష అరవై వేల మంది భక్తులకు మాత్రమే పరిమితమైన వైకుంఠ ద్వార దర్శన భాగ్యం ఇప్పుడు ఏడాదికి పది రోజుల సమయంలో ఆరు నుంచి ఏడు లక్షల మంది భక్తులకు లభిస్తోంది. ఈ ఏడాది కూడా పది రోజుల పాటు భక్తులను అనుమతించేలా ఏర్పాట్లు చేస్తున్న టీటీడీ దర్శన సమయానికి సంబంధించి ముందుగా మ్యాట్రిక్స్ ని సిద్ధం చేసుకుంది. పది రోజుల్లో నూట ఎనభై ఆరు గంటల సమయం భక్తులను దర్శనానికి అనుమతించే అవకాశం ఉండడంతో ఆరు లక్షల అరవై తొమ్మిది వేల మంది ఆ భాగ్యాన్ని దక్కించుకోనున్నారు. జనవరి పది శుక్రవారం రోజు వేకువజామున పన్నెండు గంటలకు స్వామివారి ఆలయంలో తిరుప్పావైతో మేల్కొలుపు కార్యక్రమం ఉంటుంది. ఆ తరువాత శ్రీవారికి అభిషేక కార్యక్రమం, ఆభరణాల అలంకరణ నిర్వహించిన అనంతరం ఉదయం నాలుగున్నరకు వీఐపీ బ్రేక్ దర్శనం ఉంటుంది. ఆ రోజున అరవై వేల మంది భక్తులకు దర్శనం కలుగుతుంది. పదకొండవ తేదీ ద్వాదశి పర్వదినం రోజున పంతొమ్మిది గంటల పాటు భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. ఆ రోజు అరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది భక్తులు దేవుణ్ణి దర్శించుకుంటారు. మూడు, నాలుగు, ఐదవ రోజులలో పంతొమ్మిది గంటల ముప్పై నిమిషాల పాటు భక్తులను అలౌ చేస్తారు. ఈ మూడు రోజులు కూడా డెబ్బై రెండు వేల మంది చొప్పున భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం దొరుకుతుంది. తరువాత ఆరవ రోజు బుధవారం నాడు పదిహేడు గంటల ముప్పై నిమిషాల పాటు భక్తులు దర్శనం చేసుకుంటారు. ఆరవ రోజు అరవై నాలుగు వేల మంది భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం లభించనుంది. ఏడో రోజు గురువారం పద్దెనిమిది గంటల పదిహేను నిమిషాల పాటు భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. ఆ రోజున స్వామివారి ఆభరణాల సడలింపు, పూలంగి సేవా కార్యక్రమాలు ఉండడంతో దర్శన సమయంలో గంటపాటు కోతపడుతుంది. ఏడవ రోజు అరవై మూడు వేల మంది భక్తులకు దర్శన భాగ్యం కలుగుతుంది. ఎనిమిదవ రోజు శుక్రవారం పదిహేను గంటల ముప్పై నిమిషాల పాటు భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. శుక్రవారం రోజు యాభై ఏడు వేల మంది భక్తులకు స్వామివారి దర్శనం దొరుకుతుంది. తొమ్మిదవ రోజు శనివారం, పదవ రోజు ఆదివారం పంతొమ్మిది గంటల పదిహేను నిమిషాల చొప్పున భక్తులను దర్శనానికి అలౌ చేస్తారు. రెండు రోజుల్లో డెబ్బై ఒక్క వేల మంది చొప్పున భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఇలా మొత్తం పది రోజులలో ఆరు లక్షల అరవై తొమ్మిది వేల మంది భక్తులకు స్వామివారి వైకుంఠ ద్వార దర్శన భాగ్యం దక్కుతుంది.
కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామివారిని పులిహోర, డ్రై ఫ్రూట్స్తో ప్రత్యేకంగా అలంకరించారు. సుమారు నూట యాభై కేజీల పులిహోరతో స్వామివారికి తిరుప్పావడ సేవ నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. మంగళ వాయిద్యాలు, కేరళ సంప్రదాయ వాయిద్యాల నడుమ వీధుల్లో విహరిస్తున్న స్వామివారిని అనేక మంది భక్తులు దర్శించుకున్నారు. అనంతరం ఆలయానికి చేరుకొని మొక్కులు చెల్లించుకున్నారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలోని శ్రీ వీరుల్లమ్మ ఆలయంలో హరిద్రాభిషేకం ఘనంగా జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన వెయ్యి ఎనిమిది మంది మహిళా భక్తులు గోదావరి నదీ జలాలతో మూలమూర్తిని అభిషేకించారు. తొలుత ఆలయం వద్ద నుంచి అనపర్తి ఎర్ర కాలువ వద్దకు చేరుకున్నారు. కాలువలోని జలాలను సేకరించిన కలశాలను శిరస్సుపై ధరించి మంగళ వాయిద్యాలు, బాణాసంచా కాల్పుల నడుమ అమ్మవారి చిత్రపటంతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అనంతరం కలశాల్లో హరిద్రాన్ని కలిపి వారే స్వయంగా అమ్మవారి మూలమూర్తికి అభిషేకించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీనివాస ఆలయంలో పుష్పయాగం వైభవంగా జరిగింది. ఉదయం స్వామివారికి అభిషేక అర్చనలతో పాటు విశేష పూజలు చేశారు. శ్రీపేట వెంకటరమణ స్వామి ఆలయం వద్ద నుంచి మేళ తాళాల నడుమ స్వామివారికి నగరోత్సవం నిర్వహించారు. అనంతరం ఆలయానికి చేరుకొని స్వామివారిని ప్రత్యేక వేదికపై అధిష్ఠింపచేసి వివిధ రకాల విరులతో విశేషంగా అభిషేకించారు. ఈ వేడుకను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అనంతరం గోవింద మాల భక్త బృందం ఆధ్వర్యంలో సహస్రనామ పారాయణం జరిగింది.
విజయవాడ దత్తనగర్లోని గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందర్శించారు. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామితో కలిసి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ మాట్లాడుతూ అందరూ కలలుగన్న అమరావతి కళ్ల ముందు సాక్షాత్కరించబోతోందని సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తలపెట్టిన పనులన్నీ సాకారం కావాలని ఆశీస్సులు అందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమం కోసం స్వామీజీ ప్రత్యేకంగా పూజలు నిర్వహించి ఫలితాన్ని ప్రసాద రూపంలో అందించారని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్వామీజీ వెంట దత్తపీఠం ఉత్తరాధికారి శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి, ముఖ్యమంత్రి వెంట దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తదితరులు ఉన్నారు.
నిర్విఘ్నంగా జన సహకారముతో, పర పరమాత్ముడి యొక్క వాతావరణ సహకారంతో అన్నీ చేయని అని చెప్పేసి ఈ ఈ సర్కార్కి మంచిగా మంచి భవిష్యత్తు ముందు ఉండాలని చెప్పేసి స్వర్ణాంధ్రగా మళ్ళీ నేను అనుకోవాలా అనేటువంటి మనస్సులో నేను సంకల్పం చేస్తున్నాను. ఎంత సంతోషమైందో ఆ సంతోషానికే నేను వయస్సు లెక్క చేయకుండా ఏమీ లెక్క చేయకుండా పరిగెత్తుకొని వచ్చాను. ఈ అన్ని చోట్ల తిరుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారికి మంచి శక్తిని, మా ఆత్మస్థైర్యాన్ని, అట్లనే ఆ చుట్టూ ఉండేటువంటి ఆ పరివారం మంత్ర పరివార మంత్రాంగానికి అటువంటి శక్తిని, నిస్వార్థమైనటువంటి సేవా శక్తిని వాళ్లకు ఇవ్వని, ఆయన ఆయన యొక్క సంకల్పం నెరవేరని అని జగన్మాత అయినటువంటి గీతామాతను, గీతను అన్ని చోట్ల మేము ప్రచారం చేస్తున్నాం. ఆ గీతామాతను కూడా ఈరోజు పారాయణం కూడా చేశారు. గీతా పారాయణం ఎంతోమందికి గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నారు. అటువంటి పారాయణం చేసి గీతామాతకు, అట్లనే మగ మరగత రాజరాజేశ్వరి అమ్మవారికి కూడా నేను వేడుకుంటూ.
స్వామీజీని ఇక్కడ నేను దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఆయన ఆశీస్సులు తీసుకున్నా.
ఆయన ఎప్పుడు కూడా ఒక మంచి మనసుతో ఆశీర్వదిస్తారు. సమాజం కోసమే ఆయన పనిచేస్తున్నారు. ఈరోజు ఆయన చెప్పిన మాటలు కూడా మీరు వింటే, ఆయన నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన పూజ చేసి నాకు దాన్ని ఆ ఫలితాన్ని ఇప్పుడు నా చేతికిచ్చారు. అంటే ఒక మంచి కోసం ఏ విధంగా ఆలోచిస్తారో స్వామీజీ ఒక ఉదాహరణ అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. వారి జీవితంలో మీరు చూస్తే దత్త క్షేత్రాలు పెట్టి అక్కడ భక్తుల కోసం అనేక సందర్భాల్లో రావడం, ఒకసారి ఇక్కడే వారిని కలిశాను, హైదరాబాద్లో అనేక సార్లు కలిశాను. వారిని ఎప్పుడు కలిసినా ఎంత సమయం ఉన్నా అక్కడే ఉండాలి అనే మనశ్శాంతి ఆయన దగ్గర దొరుకుతుంది. అది ఒక అదృష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మూడో శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారి మూలమూర్తిని శ్రీ సరస్వతీదేవిగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అమ్మవారికి ఉదయం దశహారతులు, మంత్రపుష్పం సమర్పించారు. తదుపరి ప్రాకారోత్సవం నిర్వహించారు. మహిళా భక్తులు కుంకుమ పూజ, కుంకుమార్చన నిర్వహించారు. లలితా సహస్రనామాలు, వాసవి అష్టోత్తర నామావళి పారాయణం చేశారు. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం రేజింతల్లోని శ్రీ సిద్ధి వినాయక ఆలయాన్ని మాజీ మంత్రి హరీష్ రావు దర్శించుకున్నారు. Zaheerabad M L A Manikrao, D C M S chairman Shivakumar తదితరులతో కలిసి స్వామివారికి పుష్పార్చన, మంగళహారతి సమర్పించారు. ఆలయ పండితులు హరీష్ రావుకు ఆశీర్వచనాలు అందించారు.
ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లో నాగోబా జాతర సమీపిస్తున్న నేపథ్యంలో కలెక్టర్ రాజర్షిషా సమీక్ష సమావేశం నిర్వహించారు. నాగోబా జాతర మహాపూజతో పాటు ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో మెస్రం వంశీయుల సమావేశంలో చర్చించారు. శుక్రవారం నుంచి ఏడు రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. జాతరలో భాగంగా ప్రచార రథంతో గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తారు. తర్వాత గంగాజలం కోసం పాదయాత్ర చేపడతారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన మహాపూజ జరుగుతుంది. ముప్పై ఒకటిన నాగోబా దర్బార్ ఉంటుంది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.